अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
అంటే ఇదంతా కూడా కాంగ్రెస్ ఏంటంటే ఒక పద్ధతి ప్రకారంగా ఈ క్యాంపెయినింగ్ చేస్తుంది. ఎందుకంటే మొన్న రిజర్వేషన్లు పోతాయి అని చెప్పేసి చెప్పి చెప్పి చెప్పి
తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నెల్లి శ్రీవర్ధన్ రెడ్డి అన్న గారు మరియు షాద్నగర్ అసెంబ్లీ ఇన్ఛార్జ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అందే బాబాయ్ గారు, రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షులు భూపాల్ చరణ్ గారు, అదేవిధంగా రాష్ట్ర నాయకులు అశోక్ కుమార్ గారు, రంగారెడ్డి జిల్లా కార్యవర్గ సభ్యులు చెట్ల వెంకటేష్, బీజేపీ సీనియర్ నాయకులు పశుల ప్రశాంత్, రాష్ట్ర నాయకులు వంశీ గారు, ఓబీసీ మోర్చా రాష్ట్ర కన్వీనర్ మల్చలం మురళి గారు, రంగారెడ్డి జిల్లా కౌన్సిల్ మెంబర్ కుర్మన్న గారు, బోయ కుర్మన్న గారు మరియు ఇతర నాయకులు ఈ కార్యక్రమానికి ఇచ్చేయడం జరిగింది. ఈ యొక్క పత్రిక ఏదైతే ప్రెస్ మీట్ ప్రారంభించడానికి ఎల్లి శ్రీవర్ధన్ రెడ్డి అన్న గారిని ప్రారంభించవలసిందిగా కోరుచున్నాను. ధన్యవాదాలు.
షాద్నగర్లో మీడియా సమావేశంలో పాల్గొంటున్నటువంటి నాతో పాటు అందబాబాయ్ గారు మరియు భూపాలాచారి గారు, పట్టణాధ్యక్షుడు హరిభూషణ్ గారు మరియు మిగతా భారతీయ జనతా పార్టీ నాయకులు, మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఒక అబద్ధ ప్రచారాన్ని దేశంలో ప్రారంభం చేసింది. నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా రాహుల్ గాంధీ మరి ఒక చాయ్ వాలా, ఒక బలహీన వర్గాల నాయకుడు ఈ దేశానికి మూడోసారి ప్రధాని కావడాన్ని ఈరోజు జీర్ణించుకోలేకపోతూ ఉన్నారు. మరి 2014లో ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు మరి అంతకన్నా ముందు గుజరాత్లో ముఖ్యమంత్రిగా తన మార్కు రాజకీయాలను, తన మార్కు పరిపాలనను చూపిస్తూ మరి దేశంలోనే ఒక గుజరాత్ మోడల్గా ఆ రాష్ట్ర అభివృద్ధి చేసినటువంటి నాయకుడు. మరి దేశ ప్రజలు కోరుకుంటే దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారు మరి మూడోసారి కూడా ప్రధాని అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి దేశంలో ఒక అబద్ధ ప్రచారాన్ని ప్రారంభించాలని చెప్పేసి ఇలా ఒక ప్రచారం ప్రారంభం చేశారు. ఎన్నికల ముందు కూడా మరి అబ్కీ బార్ 400 అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ప్రజలకు పిలిపిస్తే నిజంగా కూడా ప్రజలు సిద్ధంగా ఉంటే కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఒక అబద్ధ ప్రచారాన్ని తీసుకొని బీజేపీకి 400 సీట్లు ఇస్తే రాజ్యాంగాన్ని మారుస్తారని చెప్పేసి ఒక అబద్ధ ప్రచారం తీసుకొని పోయి ప్రజల్లోకి మరి బీజేపీని నిజంగా అయినటువంటి ప్రచారం కాకుండా తీసుకుపోయిన సందర్భం మనం చూశాం. మరి వీళ్ళు ఏదైతే ఆరోపిస్తున్నారో లోకసభ ఎన్నికల తర్వాత జరిగినటువంటి మళ్ళీ 4 రాష్ట్రాల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. మహారాష్ట్రలో ఓడిపోయింది, హర్యానాలో ఓడిపోయింది, ఢిల్లీలో ఓడిపోయింది, మరియు ఛత్తీస్గఢ్లో ఓడిపోయింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈరోజు నాయకత్వం లేక రాహుల్ గాంధీ యొక్క నాయకత్వాన్ని చాలామంది ప్రశ్నిస్తూ 22 మంది కాంగ్రెస్ దిగ్గజ నేతలు మరి ప్రశ్నించింది మనం చూశాం. కాంగ్రెస్ రాహుల్ గాంధీ నేతృత్వంలో బతకదు అని చెప్పేసి వాళ్ళ నాయకులు వాళ్ళ నాయకత్వమే విమర్శించింది మనం చూశాం. వాటిని మర్చిపోయి ఈరోజు బీహార్లో ఓడిపోతామనే విషయం తెలిసి ఈ యొక్క ఓటుకు చోరీ అని చెప్పేసి ఇవాళ ఒక ఫేక్ క్యాంపెయినింగ్ను ఇలా రాహుల్ గాంధీ అండ్ టీము ఇలా ప్రారంభం చేసింది. నిజంగా కూడా వీళ్ళకు రాజ్యాంగ వ్యవస్థల మీద నమ్మకం ఉంటే ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఏదైతే మిమ్మల్ని అడుగుతున్నటువంటి ప్రశ్నలకు ఎందుకు మీరు సమాధానం చెప్తలేరు? మీరు జవాబు చెప్పాలి కదా. ఈరోజు నీవు ఏదైతే ఆరోపణలు చేశావో రాహుల్ గాంధీ, మరి ఆ ఆరోపణల విషయంలో సంతకం చేసి అఫిడవిట్ ఇవ్వమంటే ఎందుకు నువ్వు పారిపోతున్నావు అని చెప్పేసి ఇలా భారతీయ జనతా పార్టీ సూటిగా మీకు ప్రశ్నిస్తూ ఉంది. మీరు ఇది కుటుంబ రాజకీయాలు అనుకుని దేశాన్ని నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ ఒక రాజ్యాంగ శక్తిగా మరి ఆ రోజు 10 సంవత్సరాలు రాజ్యాంగాన్ని నడిపించి ఈరోజు మోడీ నేతృత్వంలో దేశం అభివృద్ధి జరుగుతుంటే, మోడీ నేతృత్వంలో ప్రపంచంలో భారతదేశానికి ఒక గొప్ప పేరు వస్తుంటే, ప్రపంచంలో ఈరోజు 4వ ఆర్థిక వ్యవస్థగా మరి రూపుదిద్దుకున్నటువంటి భారతదేశం 3వ ఆర్థిక వైపు ఒకవైపు పయనిస్తుంటే, వాడు పాకిస్తాన్లో మాట్లాడినటువంటి మాటలు ఈ దేశంలో మాట్లాడతారు రాహుల్ గాంధీ, లేకపోతే ట్రంప్ మాట్లాడినటువంటి మాటలు ఈ దేశంలో రాహుల్ గాంధీ మాట్లాడతారు.
నీకేమైంది నిజమైన ఒక భారతీయునిగా? ఈరోజు భారతదేశం ఆర్థికంగా ఈరోజు ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా, అతి గొప్ప గ్రోత్ ఉన్నటువంటి దేశంగా ఈరోజు గణాంకాలు చెప్తా ఉన్నాయి. ఇదేదో బీజేపీ చెప్పింది కాదు. ఈరోజు అమెరికా యొక్క జీడిపి 1.5 ఉంది, చైనా యొక్క జీడిపి 2.5 ఉంది, భారతదేశం యొక్క జీడిపి 2.6.5. ఈరోజు అత్యధికంగా అభివృద్ధి చెందుతున్న దేశం భారతదేశం. మరి ట్రంప్ మాట్లాడిందని చెప్పేసి డెడ్ ఎకానమీ అంటే ఇక్కడ రాహుల్ గాంధీ మాట్లాడతారు. ఆపరేషన్ సింధూర్ ప్రపంచం అంతా కూడా భారతదేశం వైపు చూస్తూ, అసలు ఆపరేషన్ సింధూర్ తర్వాత భారతదేశం యొక్క శక్తి సామర్థ్యాలు ప్రపంచానికి తెలిసినాయి. ఈరోజు స్వదేశీ యొక్క టెక్నాలజీతో మన మిసైల్స్ అన్నీ కూడా మరి చైనా, అమెరికా యొక్క కొనుగోలు చేసిన, పాకిస్తాన్ కొనుగోలు చేసినటువంటి ఆయుధాలను కూడా మనం, ఆ మిసైళ్లను కూడా మనం అడ్డుకున్నాం. ఇవాళ ఆపరేషన్ సింధూర్ విజయవంతమైంది. మరి ప్రపంచం అంతా దేశం వైపు చూస్తూ ఉంటే పాకిస్తాను ప్రధాని మాట్లాడినట్టు, లేకపోతే పాకిస్తాన్ సైనికుడు మా దగ్గర విమానాలు కూలలేదు, మేము కూల్చామని చెప్పి ఏదైతే మాట్లాడుతున్నారో అవే మాటలు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులు మాట్లాడడం అనేది చాలా దురదృష్టకరం. ఎస్, మనం ఎన్ని విమానాలను కూల్చిందని అడిగేది పోయి, మనం ఎంత విజయం సాధించింది అని చెప్పేది పోయి, మనవి ఎన్ని కూలలేమని చెప్పేసి ఇవాళ ఒక శత్రు దేశం వాళ్ళు మాట్లాడినటువంటి తీరు ఇవాళ కాంగ్రెస్ పార్టీది, అదేవిధంగా రాహుల్ గాంధీది. మరి నిజంగా ఎలక్షన్ కమిషన్ గత 77 సంవత్సరాలుగా స్వతంత్రంగా వ్యవహరించిందనే కదా మనందరం ఈరోజు మనందరం కూడా రాజకీయాల్లో ఎలక్ట్ అయ్యాం. ఇలా కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతుంది, నిన్న ఈరోజు చూశాం. మేము అదే అడుగుతున్నాం, రాహుల్ గాంధీ ఫస్ట్, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఫస్ట్ మీరు రాజీనామాలు చేయండి. ఇక్కడ మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా, తెలంగాణలో వచ్చింది కదా, ఇక్కడ మీ ప్రభుత్వాన్ని రాజీనామా చేయమనండి. ఈరోజు మీ హిమాచల్లో రాజీనామా చేయండి, కర్ణాటకలో రాజీనామా చేయండి. అక్కడ సమగ్రమైనటువంటి ఓటు సర్వే చేసి ఎన్నికలకు పోదాం, అప్పుడు ఎవరు గెలుస్తారో చూద్దాం. ఈరోజు ఎలక్షన్ కమిషన్ చెప్పింది చాలా క్లియర్గా, బీహార్లో ఉన్నటువంటి ఎన్నికల్లో సమగ్ర ఎన్నికల ప్రాసెసింగ్ చేస్తూ ఉంది. దాంట్లో అనేక మంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు, అనేక మంది బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి అనేక మంది ఉన్నారు, రోహింగ్యాలు ఉన్నారు. మీకేముంది ఇబ్బంది ఏముంది అని అంటున్నా. ఇవాళ రోహింగ్యాలకు ఓటు తీసేస్తే మీకు వచ్చినటువంటి నష్టమేంది? ఈ దేశంలో ఆడినటువంటి వ్యక్తుల యొక్క ఓట్లు తీసేస్తే మీకు వచ్చిన నష్టమేంది? ఇవాళ ఈ సమాజానికి చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మీరు ఏదైతే చెప్తున్నారో, ఒక ఫేక్ ప్రచారాన్ని ప్రారంభించారో, మరి ఈ ప్రచారాన్ని మానుకోండి అని చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ కూడా శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్ గారు నిన్న మాట్లాడారు. మేము అదే అడుగుతున్నాం శంకర్ గారిని కూడా, మీ ముఖ్యమంత్రి గారిని, ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉండే ప్రభుత్వం మీరు రాజీనామా చేయండి, మళ్ళీ ఎన్నికలకు పోదాం. మీరు గెలిచినప్పుడు ఎన్నికల సంఘం సక్రమంగా పనిచేస్తుంది, మీరు ఓడిపోయినప్పుడు మాత్రం ప్రజాస్వామ్యంలో ఓటు చోరు జరిగింది, లేకపోతే ఈ యొక్క ఓటరు దానికి సంబంధించినటువంటి మిషన్ల మీద నెపం నెపుతారేంటి? ఎస్, మేము ఒప్పుకున్నాం. మేము 303 ఒకటి సీట్ల నుంచి 2019లో ఇలా 242 సీట్లకు మేము వచ్చినాం. ప్రజాస్వామ్య విలువలను, ప్రజాస్వామ్య తీర్పును మేము ఒప్పుకున్నాం. మేము ఎవరి మీద ఈ యొక్క నిందలు వేయలేదు కదా. నిజంగా కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీకి నిజంగా తెలివి ఉంటే ఒకసారి ఆలోచించండి. ఒకవేళ నిజంగా మోదీ గారు ట్యాంపరింగ్ చేస్తే మరి ఎంపీ ఎన్నికల కోసం ట్యాంపరింగ్ చేస్తారు, ఎంపీ సీట్ల కోసం ట్యాంపరింగ్ చేస్తారు. కనీసం ఆ ఇంగిత జ్ఞానం కూడా లేకుండా కాంగ్రెస్ పార్టీ ఏం మాట్లాడుతుంది? ఇలా ట్యాంపరింగ్ ఏదో ఒక మహారాష్ట్ర ఎన్నికలకు లేకపోతే ఇంకో రాష్ట్రం ఎన్నికలకు చేయరు కదా. ఈ దేశ ప్రధానిగా ఉన్నటువంటి వ్యక్తి ఒకవేళ చేయాల్సి వస్తే ఏది చేస్తారు? కనీసం ప్రజల్లో ఒక అభ్రతా భావాన్ని, ప్రజల్లో ఒక ఎమర్జెన్సీని క్రియేషన్ చేసి ఒక తప్పుడు ఆరోపణలను ప్రజల్లోకి తీసుకుపోయి విజయం కావాలని చెప్పి చూస్తూ ఉన్నారు. అందుకోసం ప్రజలను ఒకటే కోరుతా ఉన్నాం, ఈ కాంగ్రెస్ పార్టీని ముక్తు కాంగ్రెస్ అనేది ఇవాళ దేశం కోరుకుంటుంది. దేశ ప్రజలు నిజంగా కూడా స్పందించారు. ముక్తు కాంగ్రెస్ అంటే కుటుంబ రాజకీయాలకు వ్యతిరేకంగా రావాలి రాజకీయాలని, ముక్తు కాంగ్రెస్ అంటే కుటుంబ రాజకీయాలు వద్దని చెప్పేసి, అవినీతి రాజకీయాలు వద్దని చెప్పేసి, ఒక సుపరిపాలన కావాలని చెప్పేసి, దేశంలో సామాజిక న్యాయం జరగాలని చెప్పేసి, అభివృద్ధి అనేది అన్ని వర్గాలకు అందాలనేది ముక్తు కాంగ్రెస్ యొక్క లక్ష్యం. అది నరేంద్ర మోడీ గారి యొక్క నేతృత్వంలో జరుగుతూ ఉంది. ఒక అద్భుతమైనటువంటి పరిపాలన జరుగుతూ ఉంది. దేశం వికసిత భారత్ వైపు 2047 వికసిత్ భారత్ వైపు, భారతదేశం వైపు అడుగులేస్తుంది మరి దేశం. అందుకోసం ఈ యొక్క ఫేక్ విధానాలను, ఫేక్ ఆలోచనలను ప్రజల్లోకి తీసుకుపోకండి. మేము స్థానిక శాసనసభ్యులు కూడా చెప్తా ఉన్నాం, మీరు ఈ నియోజకవర్గ అభివృద్ధి మీద దృష్టి పెట్టండి. ఈ నియోజకవర్గానికి రావాల్సినటువంటి లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ నుంచి రావాల్సినటువంటి దానికి సంబంధించిన నిధుల గురించి ముఖ్యమంత్రితో కొట్లాడండి. ఈరోజు హైదరాబాద్ దగ్గరలో ఉంది ఈ నియోజక అభివృద్ధి గురించి చెప్పండి. ఏదో కాంగ్రెస్ పార్టీ పైన క్యాంపెయినింగ్ చేసిందని చెప్పేసి మీరు ఇక్కడ ఈ క్యాంపెయినింగ్లు చేయడం, బీజేపీ మీద బురద చల్లడం, మరి ఇవన్నీ మానుకోవాలని చెప్పేసి మేము ఇక్కడ ఉన్న శాసనసభ్యులకు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము.
ఈ యొక్క ప్రెస్ కార్యక్రమానికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నల్లి శివర్ధన్ రెడ్డి గారు, భూపాలాచారి గారు, భూషణ్ గారు, వంశీ గారు, మురళి గారు, వెంకటేష్ గారు, కుర్మన్న గారు, ప్రశాంత్ గారు, చాలామంది నాయకులు అందరికీ. అయితే ఈరోజు పార్లమెంట్లో ఎలాంటి సమస్య ఎత్తదీతమంటే లేదు రాహుల్ గాంధీ గారు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలు మొదలుకొని రైతాంగం దాకా మొదలుకొని అన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. పార్లమెంట్లో ఏం మాట్లాడాలి? ఏం లేదు. రాహుల్ గాంధీ మాట్లాడడానికి ఏం లేదు. కనుక ఇలాంటిది పెట్టుకున్నాడు. బీహార్లో ఓడిపోతాము, ఇదేదో ట్యాంపరింగ్ చేస్తున్నారు, ఓట్లను ఏదో దొంగ ఓట్లు చేస్తున్నారు అనే ఉద్దేశంతో ఇది ఒక పెట్టుకొని మూమెంట్ చేస్తూ ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా, అయ్యా నువ్వు జోడో యాత్ర చేసినావు కదా, ఏం సాధించినావు? ఇలా నీ గురించి ప్రజానీకమంతా అనుకుంటున్నది నువ్వు సూటబుల్ కాదు, ప్రధానమంత్రి అయితే ఈ దేశాన్ని అమ్ముకుంటావు, ఈ దేశాన్ని కాపాడాలన్నా ఈ దేశాన్ని అగ్ర దేశంగా పెట్టాలన్నా ఒక నరేంద్ర మోడీ గారే అనేది తేలిపోయింది. ప్రజానీకమంతా కూడా మూడోసారి పట్టం కట్టిండ్రు. మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ప్రపంచ దేశాలు అన్నీ కూడా నరేంద్ర మోడీ గారి గురించి చూస్తూ ఉన్నాం. ఎక్కడనో మనం ఏ స్థానంలో ఉన్నటువంటి ఓ గతంలో 11, 10వ స్థానంలో ఉన్నది, ఇలా మనం 4వ స్థానంకి వచ్చినాం. రేపో మాపో 3వ స్థానానికి పోతాం. ఈ 3వ స్థానానికి పోతే ఇక నాకు గత్యంతరం లేదు, నా కుటుంబం ఎవరో కూడా ప్రధానమంత్రి కాదు, ఏమైనా చేసి లొల్లి పెట్టి చేయాలని. అయితే వాళ్ళు గెలిచిన దాన్నేమో ఈవీఎంలు కరెక్ట్ ఉంటాయి, వాళ్ళు ఓడిపోయిన దాంట్లో తప్పు ఉంటుంది. ఇది ఎక్కడిది ఇక్కడ జరుగుతుందా? ఇది ఇలా ఈ కంప్యూటర్ యుగంలో ఈవీఎంలను తప్పుపట్టేటువంటి సమస్య ఉందా? ఇలా ఢిల్లీ ఓడిపోయినారు, మహారాష్ట్ర ఓడిపోయినారు, ఇలా ఎక్కడ కూడా గెలిచే ప్రసక్తి లేదు. కనుక నేను చెప్తా ఉన్నాను, ఇలా నువ్వు మానుకో, నీ తోటి కాదిగా. నరేంద్ర మోడీ ఉన్నంత వరకు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేది కల్లా, రేపు ఇంకా తర్వాత కూడా వచ్చేది కల్లా. మీ గురించి దేశం మొత్తం తెలుసుకున్నది. మీ తాత ముత్తాతల నుండి ఏం చేస్తున్నారు, పాకిస్తాన్కి ఏమి ఇచ్చిర్రు, పీఓకొని ఏం చేసిర్రు అని తెలిసిపోయింది. కనుక రాహుల్ గాంధీ గారు, నువ్వు కమ్మున కూర్చొని మేము చేస్తున్న పరిపాలన, మేము అభివృద్ధిని నువ్వు చెప్పుకోగాని మాకు వ్యతిరేకంగా చేయకు. ఇలా ఇక్కడ ఎమ్మెల్యే గారు మరి ఆయనకు తెలిసి ఉండాలి, నరేంద్ర మోడీ గారిని విమర్శించే స్థాయి మనది కాదు. నువ్వు ఇక్కడైతే ఈ కాన్స్టిట్యున్సీలో ఏవైతే పథకాలు చెప్పినావో అవి నిర్వహించు. ఇలా ఒకటే పథకం నడుస్తుంది, మోసం చేసి అధికారంలోకి వచ్చిండ్రు. ఇలా కర్ణాటక నీడ కానీ ఇలా 2000 రూపాయలకి వెళ్ళి 4000 చేస్తామన్నారు, లేదు. కనీసం స్కూల్ పిల్లల ఓట్లు దండుకున్నారు స్కూటీ ఇస్తాని, అది లేదు. ఏదైతే 2500 ఇస్తున్నారు అది లేదు. మళ్ళా కౌలు రైతులకు డబ్బులు ఇస్తున్నారు, లేదు. అభివృద్ధి పథకంలో పో నాయన తమ్మి, నువ్వు ఈ నియోజకవర్గంలో పుట్టినవు, లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్టు తీసుకురా, ఎత్తైన ప్రదేశం మనది, 1000 ఫీట్లు వేస్తే పడని ప్రాంతం మనది. నువ్వు అభివృద్ధి పథకంలో పో కానీ ఢిల్లీ గురించి నువ్వు మాట్లాడే నీకు లేదు అర్హత. ఇలా ఏదైతుందో నరేంద్ర మోడీ గారిని ఎవరైతే మాట్లాడుతారో ఎవరైతే ఆయన కించపరుస్తారో ఇవాళ ఎక్కడ కూడా నామరూపాలు లేకుండా పోతారు కనుక దయచేసి మానుకొని ఎక్కడ కూడా ఓట్లది ఏదైతే ఉందో ఇలా ఎన్నికల కమిషన్ చాలా కట్టుదిట్టంగా చాలా పద్ధతిగా పోతున్నది. ఎస్, మేమంటున్నాం నిజంగా తీసేది ఉంటే ఎక్కడైతే రోహింగ్లు ఉన్నారో, ఎవరైతే వేరే వాళ్ళు డబుల్ ఓట్లు ఉన్నారో తీసేయండి, మేము అంగీకరిస్తాం దానికి. మా నరేంద్ర మోడీ గారు కూడా చెప్తా ఉన్నాడు, ఒకే ఓటు ఒకే కార్డు, ఆధార్ కార్డు లింక్ చేయాలి, ఆ విధంగా పోదాం. కానీ నువ్వు ఎలా అన్నిట్లో ఓడిపోతున్నాము, ఏదో ఒకటి ముందుకు తీసుకొని ఏదో ప్రొపగండ చేద్దాము. ఇంతకుముందు చూసినాం రిజర్వేషన్ తీసేస్తుండని నువ్వేదో కొంత లాభం పొందినవు, కానీ ప్రజలు తెలుసుకున్నారు. ఏదైతే ఉందో అంబేద్కర్ పెట్టినటువంటి రాజ్యాంగాన్ని నడుస్తుంది కనుక, ఆయన అడుగుజాడల్ని భారతదేశం నడుస్తుంది కనుక మీరు తస్మత్ జాగ్రత్త, మా ప్రభుత్వాన్ని కొనసాగించండి, ఈ భారతదేశాన్ని అగ్రదేశంగా కొనిచ్చే దిశగా చేయాలి. కనుక మీరు ఇట్లాంటివి ఇక్కడ ఎమ్మెల్యే కానీ అక్కడ వాళ్ళు కానీ మానుకోవాలని ప్రెస్ ద్వారా వాళ్ళను హెచ్చరిస్తున్నాం.
హైదరాబాదులో ఉన్నటువంటి ఓటర్స్ ఏదైతే ఉందో దానికి ఉన్నటువంటి అడ్రస్లు ఏవైతే ఉన్నావో వాటి మీద రాహుల్ గాంధీ మేము ఒకటే అడుగుతున్నాం, ఇక్కడ మీ ప్రభుత్వం ఉంది కదా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కదా, మీరు ఇప్పుడు మీ యొక్క టీం పెట్టి, టెక్నాలజీ టీం పెట్టి మీరంతా కూడా చూస్తున్నారు కదా, మరి హైదరాబాదు ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి ఎన్ని ఓట్లు ఉన్నాయి ఒక ఇంటి మీద మీరు ఫస్ట్ డిక్లేర్ చేయండి. మీరు అక్కడ డిక్లేర్ చేయండి, డిక్లేర్ చేసి మాట్లాడండి. ఇవాళ బీహార్ విషయంలో చాలా స్పష్టంగా ఎలక్షన్ కమిషన్ చెప్పింది, ఎవరైతే ఈరోజు మొత్తం ఎలక్షన్లో డూప్లికేట్ ఓట్స్ కావచ్చు, చనిపోయిన వాళ్ళ ఓట్లు తొలగించలేకపోతున్నారు, ఇక్కడ సంబంధం లేని, స్థానికంగా సంబంధం లేని వ్యక్తులు ఓటర్ లిస్టులో వచ్చారు కాబట్టి వాటన్నిటిని కూడా ప్రక్షాళన చేస్తూ అక్కడ ఉన్నటువంటి 7,80,00,000 ఓటర్స్లో 7,10,00,000 మంది స్పందించారు, తమ ఓటును ఎన్రోల్ చేసుకున్నారు. ఇప్పుడు ఒక ముసాయిదాను యొక్క పేర్ల లిస్టు ప్రకటించింది ఎలక్షన్ కమిషన్. చాలా స్పష్టంగా చెప్పింది, ఈ ముసాయిదా చూసుకొని ఎవరికైనా ఓటు లేకపోతే మళ్ళీ మీరు ఓటు ఎన్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంది అని చెప్పింది. సో ఇవాళ 69 లక్షల మంది వచ్చి వాళ్ళ యొక్క ఆధారాలు చూపించి ఎలక్షన్ ప్రాసెస్ ప్రకారంగా ఒకవేళ ఓటు ఎన్రోల్మెంట్ చేసుకుంటే దానికి ఎలక్షన్ కమిషన్ యాక్సెప్ట్ చేస్తూ ఉంటుంది కదా. మరి ఎందుకు మీరు ప్రాసెస్ ప్రారంభం పూర్తి కాకముందుకే ఎందుకు మీరు ఎలక్షన్ కమిషన్ మీద మీరు ఆరోపణలు చేస్తున్నారు? ఇది ఫస్ట్ పాయింట్. ఎలక్షన్ కమిషన్ అనేది ఒక స్వతంత్రమైనటువంటి రాజ్యాంగ హోదా ఉన్నటువంటి కమిషన్. మరి మీరు దాన్ని, ఆ యొక్క ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఉందో మీరు దాన్ని ఫాలో చేయకుండా మీరు చూశారు కదా, ఈ దేశంలో ఓన్లీ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నది ఓన్లీ నరేంద్ర మోడీ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ ఉన్న రోజు వారిని ఓడించింది, అంబేద్కర్ రాజ్యాంగాన్ని అవమానించింది. ఈరోజు ఎలక్షన్ కమిషన్ వీళ్ళు అవమానిస్తున్నారంటే ఏమన్నట్టు? అంటే మీకు రాజ్యాంగ యొక్క సంస్థల మీద మీకు గౌరవం లేదన్నట్టు. ఈరోజు కోర్టులు ఉన్నాయి, ఎలక్షన్ కమిషన్ చెప్తా ఉంది. అదే కర్ణాటకలో వాళ్ళ యొక్క మంత్రి, కర్ణాటకలో మంత్రి ఉండి ఇది ఆరోపణలు తప్పు, మరి ఇన్ని రోజులు ఎలక్షన్ జరిగి ఒక సంవత్సరం అయింది ఏం చేసిండ్రు అని చెప్పి ప్రశ్నించినందుకు ఇవాళ ఒక దళితుడు అయినటువంటి మంత్రిని, క్యాబినెట్ మంత్రిని తొలగించావు. ఎందుకు తొలగించావు నువ్వు? ఈరోజు మీరు చెప్తా ఉన్నారు కదా, దళితుల మీద మేము ప్రేమ ఉంది, ఎస్సీల మీద ఎస్టీల మీద అని. మరి ఒక దళిత మంత్రి కర్ణాటకలో మిమ్మల్ని ప్రశ్నిస్తే మీరు క్యాబినెట్ నుంచి తొలగిస్తారా? ప్రశ్నించినంత మాత్రం తొలగిస్తారా? ఏంది కాంగ్రెస్ యొక్క విధానం ఏంది? ఇదన్నీ బూటకం. కాంగ్రెస్ పార్టీకి ఎస్సీ ఎస్టీలు గతంలో ఓట్ల కోసం దన్నుకున్నారు, ఈరోజు వెనకాల లేరు. ఇవాళ బీసీలు దేశం మొత్తంలో కూడా భారతీయ జనతా పార్టీ వెనకాల ఉన్నారు, ఓబీసీలు అందరూ. దీంట్లో డివిజన్ ఎట్లా చేయాలని ఆయనే స్వయంగా చెప్పారు ప్రెస్ మీట్లో. హిందుత్వాన్ని మేము విడగొట్టాలి, హిందుత్వానికి బలం తగ్గియాలంటే బీసీ గణన చేస్తామని చెప్తున్నాడు. కానీ బీసీల యొక్క అభివృద్ధి గురించి ఆలోచన చేస్తలేడు. బీసీలకు రాజకీయంగా ఇయ్యాల్సినటువంటి పదవుల గురించి, రాజకీయమైన హోదాల గురించి ఆలోచన చేస్తలేదు కాంగ్రెస్ పార్టీ. ఎట్లా ఈ సమాజాన్ని విడగొట్టి ఈ యొక్క సాంస్కృతికంగా జాతీయవాదానికి ఎలా దూరం చేయాలనేది కాంగ్రెస్ యొక్క విధానం. కానీ నిజంగా ఈ దేశంలో ఉన్న పేదల యొక్క అభివృద్ధి కొరకు కాదు. నిజంగా వాళ్ళకి అది ఉంటే మరి ఇక్కడ తెలంగాణలో మనం చూసినాం, ఓకే పదిసారి బీసీల గురించి మాట్లాడుతుంది కాంగ్రెస్ పార్టీ. ఎంతమంది బీసీలకు మంత్రులు ఇచ్చింది? అది వాళ్ళ చేతుల్లో ఉంది. రాహుల్ గాంధీ ఎవరు టిక్కులు కొడితే వాళ్ళ ఇక్కడ వాళ్ళ మంత్రివర్గం ఏర్పడడానికి అవకాశం ఉంది కదా. అంటే అన్నీ కూడా ఒక మోసపూరితంగా ప్రజల్లోకి, అంటే ఒక రైట్గా పోతే ప్రజలు నమ్ముతలేరు కాంగ్రెస్ పార్టీని. కాబట్టి భారతీయ జనతా పార్టీ మీద బురద జల్లాలనేటటువంటి దానికోసమే ఈ యొక్క ఓటు అనేటటువంటి ఒక క్యాంపెయిన్ తీసుకున్నారు. ఇది వాళ్ళకే ఎదురు తిరుగుతుంది. ఇలా దేశంలో ప్రజలందరూ అదే కోరుతా ఉన్నారు. రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ మీరు రాజీనామా చేయండి, మీ రాష్ట్రాలు మూడు ఉన్నాయి కదా, అధికారంలో ఉన్న రాష్ట్రాలు రాజీనామాలు చేసి మళ్ళీ ఎన్నికలకు రండి, సమగ్రమైనటువంటి ఎన్నికల యొక్క ఓటరు నమోదు చేసుకొని మీరు ఎన్నికలకు రండి అని చెప్పేసి దేశంలో యువత, దేశ ప్రజలు కూడా కోరుతున్నారు. ఇది ఏదైతే వాళ్ళు ఒక తేనె తెట్టెను కదిల్చిండ్రో దానికి వాళ్ళే బలవుతారని చెప్పి చెప్తున్నారు.
రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఢిల్లీ శ్రీవర్ధన్ రెడ్డి గారు, అందే బాబన్న గారు, ఈ యొక్క ప్రెస్ మీట్లో పాల్గొంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాతోటి మిత్రులు, ఈ యొక్క కార్యక్రమంకి చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ నమస్కరిస్తూ, ఈరోజు ఎప్పుడూ లేని విధంగా కాంగ్రెస్ పార్టీ బీసీ వాదాన్ని ఎంచుకున్నది. ఇప్పటికైనా జ్ఞానోదయం అయిందని చెప్పి మేము భావించాం. కానీ ఈ దేశాన్ని సమర్థవంతంగా ఒక నీతివంతమైన పరిపాలన అందిస్తున్నటువంటి ఈ 11 సంవత్సరాల పాటు ఎలాంటి అవినీతి లేకుండా ఈ దేశాన్ని ఈ యొక్క ప్రపంచంలోనే అగ్రగామిగా నిలిపేందుకు అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి ఒక బీసీ నాయకుడు, ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారిని అతడు బీసీ కాదా? ఎప్పుడు ఆ రాజ్యాధికారం నుంచి దించాలని ఆలోచన చేస్తున్నారు. కానీ బీసీ నాయకుని ఎదుగుదల కొరకు మీరు ప్రోత్సహించినట్టు ఏడ ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు మేము అనాదిగా భారతీయ జనతా పార్టీ అనేక సంవత్సరాల నుంచి ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో పోరాడుతుంది. హైదరాబాద్ నగరంలో ఎంఐఎంకు అనుకూలంగా రోహింగ్యాల ఓటర్లను, బంగ్లాదేశ్ ఓటర్లను చాలామందిని ఇక్కడ నమోదు చేయించేసి వాళ్ళ ఎన్నికకు సునాయాసంగా గెలుపొందడానికి ప్రయత్నాలు కొనసాగుతున్నాయని చెప్పి భారతీయ జనతా పార్టీ అనేక సంవత్సరాలుగా పోరాటం చేస్తుంది. దానిపైన ఈరోజు ఒక స్పష్టమైన విధానంతో మనం ముందుకెళ్ళదలుచుకుంటే గ్రామీణ ప్రాంతాల్లో ఈరోజు కూడా ఇప్పుడు కూడా రండి చూయిస్తాం. ప్రతి గ్రామంలో 100 నుంచి 400 ఓట్ల వరకు బోగస్ ఓట్లు నమోదై ఉన్నాయి. హైదరాబాద్లో స్థిరనివాసం ఉంటుంది, గ్రామాల్లో ఓటింగ్ ఉంటుంది. దీని విషయంలో కూడా అనేక సార్లు మేము ప్రశ్నించడం జరిగింది. ముందు మీరు తెలంగాణ ప్రాంతంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కనుక కాంగ్రెస్ నాయకులు దీనిపైన చిత్తశుద్ధి ఉంటే తక్షణమే ఈ ఓట్లను తొలగించి మీరు స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధి, ఇక గ్రామాల్లో వార్డు మెంబర్ లేడు, సర్పంచ్ లేడు, ఎంపీటీసీ లేడు, జెడ్పీటీసీ లేడు, ఎవరు లేరు. కేవలం ఏకచక్రాధిపత్యంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఒక్కసారి ఈ విషయం పైన దృష్టి సారించాలని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. మీరు మోడీ గారి గురించి మాట్లాడడం కాదు, అధికారంలో ఈ తెలంగాణ ప్రాంతంలో మీరే ఉన్నారు కనుక ఇక్కడి నుంచే ఆరంభించండి, ఇక్కడ ఉన్న బోగస్ ఓట్లను పూర్తిగా తొలగించండి, అప్పుడు మీ చిత్తశుద్ధిని నిరూపించుకున్నట్లయితే అని చెప్పి ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి సవాల్ విసురుతున్నాం.
లింక్ చేయాలని చెప్పాము. కానీ కొంతమంది దీంట్లో ఆబ్జెక్షన్స్ రేజ్ చేశారు. కోర్టులు ఏం చెప్పాయంటే, సో ఒక ఓటర్ ఎన్రోల్మెంట్కు తీసుకోవాల్సిన దాంట్లో ఒక తనకున్నటువంటి స్థిర నివాసం అనేది కాకుండా వారు ఎక్కడైతే నివాసం ఉంటారో దాని ఆధారంగా ఓటు ఎన్రోల్ చేయాలనేది మనకి ఎలక్షన్ ప్రాసెస్లో ఉంది. సపోజ్ ఒక ఆయన బీదర్లో ఉన్నాడు, ఆయన వచ్చి షాద్నగర్లో ఉంటుంటాడు. సో ఎలక్షన్ కమిషను ఆ టైంలో ఎన్రోల్ చేసుకున్నప్పుడు ఆయనకి ఇక్కడ బీదర్ అయినా కూడా షాద్నగర్లోనే నేను ఉంటున్నంటే వారికి ఓటు కల్పించేటట్టు ఒక రైట్ ఉంది. కానీ ఓటర్ ఐడి లింకులు చేస్తే ఈ యొక్క డూప్లికేషన్ అనేది ఉండదు. అయితే దీంట్లో ఇవాళ మేము భారతీయ జనతా పార్టీ మేము లింక్ చేయమని చెప్తా ఉన్నాం. కానీ కొన్ని ప్రతిపక్షాలు ఏదైతే ఇలాంటి దొంగ ఓట్లు ఉంటాయని చెప్పేసి ఇవాళ హైదరాబాద్లో రోహింగ్యాల ఓట్లు కావచ్చు, బీహార్లో ఉన్న రోహింగ్యాలు కావచ్చు, వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి రోహింగ్యాలు కావచ్చు, లేకపోతే బంగ్లాదేశ్ ఓటర్లు కావచ్చు, నార్త్ ఈస్ట్లో ఉన్నటువంటి ఈ యొక్క బయట నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, వాళ్ళందరికీ ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి గతంలో మరి వాళ్ళు కోర్టుకు పోయి కేవలం ఆధార్ లింక్ కాకుండా మిగతా ఉన్నటువంటి అనేక దాంట్లో ఒక 3-4 ప్రాసెస్లు ఏదైతుందో దాని ప్రకారం చేయాలని చెప్పారు. సో మేము అదే డిమాండ్ చేస్తున్నాం భారతీయ జనతా పార్టీ. ఈరోజు ఆధార్ కార్డు అయితే ఏ విధంగా అయితే అన్నింటికీ ఉపయోగిస్తున్నామో ఓటర్ కూడా లింక్ చేసి ఓటర్ కార్డుకు లింక్ చేసినప్పుడు ఈ డూప్లికేట్స్ అనేది ఉండదు. సో దానికోసం మనం అందరం కూడా దానికోసం డిమాండ్కు మేము ఖచ్చితంగా దాంట్లో ఉన్నాం. రెండోది ఏంటంటే రాజకీయ పార్టీల యొక్క బాధ్యత కూడా ఎలక్షను యొక్క ఓటర్ లిస్టులో, ఎందుకంటే బిఎల్ఓ బూత్ లెవెల్ ఆఫీసర్లు ప్రభుత్వం నియమిస్తే మరి గుర్తింపు పొందిన రాజకీయ పార్టీలు బిఎల్ఏలను నియమించుకొని ఆ బూత్ లెవెల్ ఏదైతే ఏజెంట్స్ ఉన్నారో మరి ఒక ఓటును ఎన్రోల్ చేసినప్పుడు కానీ ఒక ఓటును తొలగించినప్పుడు కానీ ఆ యొక్క రాజకీయ పార్టీలకు సంబంధించిన బిఎల్ఏల సంతకాలు కూడా తీసుకుంటారు. ఇది కాంగ్రెస్ పార్టీకి తెలియదా? తెలుసు. కానీ కావాలని అబద్ధాన్ని ఇవాళ ప్రచారం చేస్తుంది. ఈరోజు రాజకీయ పార్టీలుగా ఎలక్షన్ కమిషన్ ఎంతైతే బాధ్యత ఉందో రాజకీయ పార్టీలుగా మనందరూ కూడా బాధ్యత ఉంది. ఈరోజు బీహార్ ఎలక్షన్ల విషయంలో ఎలక్షన్ కమిషన్ చెప్పినటువంటి స్పష్టమైనటువంటి అంశం ఏంటంటే 7 కోట్ల దాదాపు 70 లక్షల పైన ఏదైతే ఉందో 7 కోట్ల 10 మంది ఎన్రోల్ చేసుకున్నారు. ఇంకా మిగతా పార్టీలకు సంబంధించినటువంటి రాజకీయ కార్యకర్తలు మీ కింది స్థాయిలో ఉంటారు కాబట్టి ఈ ముసాయిదాలో ఎవరికైతే రాకపోతే మళ్ళీ రీ ఎన్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉందని చెప్పింది. లేదు దాంట్లో ఇంకా తప్పులు వచ్చినా కూడా చేసుకోవడానికి ఉందని చెప్పింది. సో ఇవన్నీ ఉన్నా కూడా కావాలని కాంగ్రెస్ పార్టీ ఓడిపోతున్నాం బీహార్లో అనేది వాళ్ళకు ఒక స్పష్టమైనటువంటి సంకేతాలు వచ్చినాయి. కాబట్టి ఒక రాంగ్ క్యాంపెయినింగ్ను ఇవాళ భారతీయ జనతా పార్టీ మీద తీసుకున్నారు. మీ అందరూ కూడా తెలుసు, దేశంలో బీహారు లాలూ ప్రసాద్ ఉన్నప్పుడు ఒక జంగల్ రాజ్యం నడిచింది.
ఉత్తరప్రదేశ్ ఆ రోజు ములాయం సింగ్ ఉన్నప్పుడు దేశంలో వెనుకబడి ఉన్నది. ఈ రెండు రాష్ట్రాల్లో నితీష్ అండ్ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చిన గత 15-20 ఏళ్ళ నుంచి బీహార్లో ఇవాళ గ్రోత్ రేట్ 12% పైన ఉంది. అదేవిధంగా బీజేపీ సర్కార్ యోగి ఆదిత్యనాథ్ గారు 10 ఏళ్ళ నుంచి వచ్చిన తర్వాత అక్కడ గ్రోత్ రేటు ఇలా 14% పైన వచ్చింది. అందుకోసం దేశం యొక్క జీడిపి అలా 6.5 అయిందంటే పెద్ద రాష్ట్రాలుగా ఉన్నటువంటి బీహార్ అండ్ ఉత్తరప్రదేశ్లో బీజేపీ ఎన్డీఏ సర్కారు ఉన్న కారణంగా, ఒక సుపరిపాలన అందిస్తున్న కారణంగా దేశం యొక్క డెవలప్మెంట్ అనేది ఉంది. ఇంకా దీనికి కావాలంటే మనకు ఇవాళ వెస్ట్ బెంగాల్లో, అదేవిధంగా కేరళలో ఒక మార్పు రావాలి. ప్రజలు అదే కోరుకుంటున్నారు. భవిష్యత్తులో ఆ మార్పు వస్తుంది. ఇంకా అందుకొరకే ఏదైతే థర్డ్ లార్జెస్ట్ కాబోతుందో అది తొందరలో అయితే 2047కు వికసిత్ భారత్లో దేశం ప్రపంచంలో నెంబర్ 1 అనేది మనం అవుతుంది అనేది మన నమ్మకం.